గురుముఖ్యుల్ గలరేవురార్వురు శుభాంగుల్ ఖేచరుల్ వారితో వర విక్రాంత విహారి రాహు వెపుడున్ వైరంబు సేయండు భాస్వరులన్ భాస్కరయామిని చరులనే బాధించుచున్నాడు తత్పరతన్ మస్తక శేషమూర్తియగు ఆ దైత్యుండు గర్వంబునన్. బృహస్పతి మొదలైన గణనీయములైన ఐదారు గ్రహాలు ఉన్నా ఎంతో పరాక్రమంతో విహరించే రాహు వారి తెరువు వెళ్ళక తల మాత్రమే కలిగిన వాడైనా తేజోవంతులకు సూర్యచంద్రులను మాత్రమే పీడిస్తున్నాడు. మానము శౌర్యము ఉన్న వ్యక్తి శక్తి ఉడిగి కూడా గొప్ప పనులనే చేయడానికి పూనుకుంటాడు అన్న విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరించాడు.